BODHI ప్రేక్షకులకు నమస్సులు. మంచినీళ్లు ఏ విధంగా తాగాలి అన్న అంశం గురించి ఈరోజు తెలుసుకుందాం. అన్ని రోగాలకి చికిత్స కంటే రోగాల బారిన పడకుండా ఉండడమే ఎంతో ప్రధానం అంటారు మహర్షి వాగ్భటాచార్యులు. భోజనాంతే విషం వారి అంటే భోజనం చివర నీరు త్రాగడం విషంతో సమానం. మనం తీసుకున్న ఆహారం మొదట జీర్ణాశయానికి చేరుతుంది. అక్కడ అగ్ని అంటే జఠరాగ్ని ప్రదీప్తమవుతుంది. ఆ అగ్ని తిన్న ఆహారాన్ని పచనం చేస్తుంది. ఇది ప్రధానమైన విషయం. భోజనం తిన్న తర్వాత నీళ్లు తాగితే జఠరాగ్ని చల్లబడుతుంది. ఇక తిన్న ఆహారం అరగదు, అది కుళ్ళిపోతుంది. కుళ్ళిన ఆహారం నుండి వచ్చిన విషవాయువులు శరీరమంతటా వ్యాపిస్తాయి. ఆ విషవాయువుల వలన 103 రోగాలు వస్తాయి. ఆ కుళ్ళిన ఆహారం వల్ల వచ్చేదే కొలెస్ట్రాల్. ఆహారం సక్రమంగా జీర్ణమైతే చెడు కొలెస్ట్రాల్ అసలు ఉండదు. నీరు త్రాగే విధానం ఎలా ఉండాలి అంటే నీటిని గుటక గుటకగా త్రాగాలి. ఒక్కొక్క గుటక నోటిలో నింపుకుంటూ చప్పరిస్తూ త్రాగాలి. వేడివేడి పాలు త్రాగే విధంగా నీటిని త్రాగాలి. నీరు ఎప్పుడు త్రాగినా ఈ విధంగానే త్రాగాలి. ఇది నీరు త్రాగే సరియైన విధానం. గటగటా నీరు త్రాగడం సరైన విధానం కాదు. ఈ విధంగా తాగడం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయంటే, నీటిని గుటక గుటకగా చప్పరిస్తూ తాగితే నోట్లోన ఉన్న లాలాజలంతో నీరు కలిపి పొట్టలోకి వెళ్తుంది. పొట్టలో ఆమ్లాలు తయారవుతాయి. లాలాజలం పొట్టలోని ఆమ్లాలతో కలిసి న్యూట్రల్ అవుతుంది. అసలు నోటిలో లాలాజలం తయారయ్యేది పొట్టలోకి వెళ్ళడానికి, లోపల ఆమ్లాలను శాంతింప చేయడానికి. అప్పుడు మనం జీవితాంతం ఏ రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా జీవించవచ్చు. నీరు ఎప్పుడు త్రాగాలి అన్న అంశానికి వస్తే, బ్రేక్ఫాస్ట్ లేక భోజనానికి ఒక గంట ముందు నీళ్లు తాగాలి. బ్రేక్ఫాస్ట్ లేక భోజనం చేసిన గంటన్నర తర్వాత నీరు త్రాగాలి. ఆహారం జఠర స్థానంలో గంటన్నర వరకు అగ్ని ప్రదీప్తమై ఉంటుంది. అప్పుడు ఆహారం సక్రమంగా జీర్ణమవుతుంది. భోజనం మధ్యలో నీరు త్రాగాలనిపిస్తే 2 లేక 3 గుటకల నీరు త్రాగవచ్చు. భోజనం ముగించాక గొంతు శుద్ధి కోసం, గొంతు సాఫీగా ఉండడానికి 2 లేక 3 గుటకల నీరు తాగవచ్చు. ఉదయం బ్రేక్ఫాస్ట్ లేక భోజనం తర్వాత పండ్ల రసాలు త్రాగవచ్చు. మధ్యాహ్నం భోజనం తర్వాత మజ్జిగ త్రాగవచ్చు. రాత్రి భోజనానంతరం పాలు త్రాగవచ్చు. ఈ క్రమాన్ని ముందు వెనకాలుగా చేయొద్దు. ఎందుకంటే ఆయా రసాలను పచనం చేసే ఎంజైమ్స్ ఆ సమయాల్లో మాత్రమే మన శరీరంలో ఉత్పత్తి అవుతాయి. నీరు ఎంత తాగాలి అనే అంశానికి వచ్చేటప్పుడు మీరున్న బరువును 10తో భాగించి 2ను తీసివేస్తే వచ్చింది మీరు త్రాగవలసిన నీటి శాతం. అది చూసుకుని త్రాగండి. ఉదాహరణకు మీరు 60 కిలోల బరువు ఉంటే 60ని 10తో భాగిస్తే 6 వస్తుంది. దీనిలో నుండి 2 తీసివేస్తే 4 వస్తుంది. మీరు 24 గంటల్లో 4 లీటర్ల నీరు త్రాగాలి. ఎలా త్రాగాలి అంటే ఎల్లప్పుడూ సుఖాసనంలో కూర్చుని గుటక గుటకగా చప్పరిస్తూ తాగాలి. నిలబడి నీళ్లు తాగకూడదు. చల్లటి నీళ్లు అంటే ఫ్రిడ్జ్లో ఉండే వాటర్ అసలు తాగకూడదు. గోరువెచ్చటి నీరు చాలా శ్రేయస్కరం. ఎండాకాలంలో అంటే మార్చి నుండి జూన్ వరకు మట్టి కుండలో నీరు త్రాగడం మంచిది.
మూత్ర విసర్జన తర్వాత నీళ్లు తాగకూడదు. మల విసర్జన తర్వాత నీళ్లు త్రాగకూడదు. స్నానం చేసిన వెంటనే నీళ్లు త్రాగకూడదు. మూత్ర విసర్జన తర్వాత నీళ్లు త్రాగితే మూత్ర సంబంధ వ్యాధులు వస్తాయి. మల విసర్జన తర్వాత నీళ్లు త్రాగితే మలబద్ధకం వస్తుంది. స్నానం చేసిన వెంటనే నీళ్లు త్రాగితే చర్మ వ్యాధులు లేక ఉబ్బసం వంటి జబ్బులు వస్తాయి. ఎండ నుండి నీడకి వచ్చిన వెంటనే నీళ్లు తాగితే సమస్యలు వస్తాయి. రిఫ్రిజిరేటర్ నీళ్లు అత్యంత హానికరం. మనకు ఆహారం ఎంత ప్రధానమో తిన్న ఆహారం సక్రమంగా జీర్ణమవడం అంతే ప్రధానం. మనం తిన్న భోజనం జీర్ణం కాని ఎడల అది కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిన ఆహారం వల్ల శరీరంలో విషవాయువులు పుట్టి 103 రోగాలకు కారణమవుతుంది. మొట్టమొదట గ్యాస్ ట్రబుల్, గొంతులో మంట, గుండెలో మంట, acidity, high power acidity, ulcer, peptic ulcer మొదలైన వ్యాధులు వస్తాయి. చివరిగా క్యాన్సర్ సోకే ప్రమాదం కూడా ఉంది. మీరు ఎల్లప్పుడూ నీటిని గుటక గుటకగా చప్పరిస్తూ తాగితే మీరు జీవితంలో ఏ రోగాల బారిన పడరు, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఈ సృష్టిలో ప్రతి జంతువు నీటిని చప్పరిస్తూ ఒక్కొక్క గుటకగా తాగుతుంది తప్ప మనకలాగా గటగడా తాగే ప్రక్రియ ఏది చేయదు. కాబట్టి ఆ విధంగా నీటిని త్రాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.